हम् आफ्रिन ओगोसन ज्वेलरी कलेक्शन न्यू लेटेस्ट फैंसी मॉडल इयररिंग्स दिस इमा इयरिंग कलेक्शन न्यू ऑल वैराइटीज अवेलेबल दिस पीस इज 40 रुपीस 40 रुपीस कलर्स इज अवेलेबल एनी वन पीस 40 रुपीस గ్రీన్ కలర్ పింక్ కలర్ లెగ్స్ గ్రీన్ కలర్ దిస్ పీస్ ఈస్ ఫార్టీ రూపీస్ కావాల్సిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి షిప్పింగ్ ఎక్స్ట్రా ఫైవ్ పీసెస్ ఓకే అడ్రస్కి బుక్ చేసుకుంటే షిప్పింగ్ ఓకే షిప్పింగ్లో వస్తాయి वीला कलर्स ग्रिन कलर पिंक कलर ग्रीन कलर ग्रीन कलर मेजता कलर ला ग्री ఎల్లో అండ్ గ్రీన్ కాంబినేషన్ పింక్ అండ్ మెజంతా కలర్ కాంబినేషన్ గ్రీన్ కలర్ కాంబినేషన్ టూ స్టెప్స్ బుట్ట స్టోన్ విత్ ఆరెంజ్ కలర్ కాంబినేషన్ blue color combination.